Hi, welcome back to more from Madhu vlogs. ఈరోజు మేము ఈ వీడియో బ్లాగ్లో BSF బాంబ్ స్క్వాడ్ టీంలో పనిచేస్తున్న సచిన్ అనే ఒక army సోల్జర్ ఇంటికి లంచ్కి వెళ్ళడం జరుగుతుంది. మన ఆంధ్ర తెలంగాణలో కావచ్చు, గోదావరి జిల్లాల్లో కావచ్చు, ఎక్కువగా ఎటు చూసినా మనకి వరి పొలాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనకి ఏపీ తెలంగాణలో వరి ఎంత సర్వసాధారణంగా ఎంత ఎక్కువగా పండిస్తారో, ఇక్కడ ఎటు చూసినా కనిపించే మ్యాక్సిమం గోధుమ తోట చేలు అనమాట అండి. మొత్తం గోధుమ ఎక్కువ వేస్తారు.
नहीं नहीं, आपने दिखाया था ना पहला रंगीन रंगीन वाले फूल वाले।
నార్త్ సైడ్ మ్యాక్సిమం ఇక్కడ రైతులంతా కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ అందరూ కూడా గోధుమ పండిస్తారు.
हाँ जो नहीं नहीं सर, आपको जो अच्छा लगे ये पूछ रहा हूँ, पूरा मैचिंग था।
రూట్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా ఇంకొక విషయం ఏంటంటే, మేము uttrakhand లో యాక్చువల్గా మా క్యాంపింగ్ ఏరియా, మా క్యాంప్ మొత్తం uttrakhand లో ఉంది.
हाँ,
బట్ సచిన్ వాళ్ళ హౌస్ మాత్రం ఉత్తరప్రదేశ్లో ఉంది.
रेड वाला ठीक नहीं सर, रेड क्या है ना अच्छा नहीं लगता सर।
దీనికి దానికి మేము అక్కడి నుంచి ఇక్కడ రావడానికి టూ స్టేట్స్ బార్డర్స్ క్రాస్ చేసి మేము సచిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట.
गोल्डन।
సో మేము uttrakhand నుంచి స్టార్ట్ అయ్యి, అంటే Haridwar నుంచి స్టార్ట్ అయ్యి, సచిన్ వాళ్ళది హౌస్ వచ్చి ఉత్తరప్రదేశ్లో ఒక eighty five to ninety kilometres ఉంటుంది అనమాట. Eighty five to ninety kilometres. మేము ఈ వెహికల్లో మొత్తం ఎవరైతే బాంబ్ స్క్వాడ్ టీం ఉన్నారో మొత్తం వాళ్ళంతా కూడా ఈ bomb bomb squad team members అనమాట. నేను ఒక్కడనే అవుట్ ఆఫ్ పర్సన్ని, నేను సివిలియన్ని. ఇది BSF వెహికల్. ఇది ఇందులో అందరం కూడా మేము సచిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఒక సాధారణ పర్సన్ అయ్యుండి నేను వాళ్ళతో పాటు ట్రావెల్ చేయడం నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను.
हाँ सर, मैं इधर है।
అట్ the same time వాళ్ళందరూ నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చారని చెప్పాలి.
वो लाल वाला ना सर, लाल वाला छोड़ के लाइट कलर होगा ना, जैसे आपने पहला वाला लिया था।
వన్ టూ డేస్ కాదు, ఆల్మోస్ట్ నేను ఈ టీంతో ఫిఫ్టీన్ డేస్ ట్రావెల్ అయ్యాను. ఫిఫ్టీన్ డేస్ ట్రావెల్ అయిన తర్వాత army సోల్జర్స్ లైఫ్ ఎలా ఉంటుంది, army సోల్జర్స్ వాళ్ళ డ్యూటీకి ఏ రకంగా రెడీ అవుతారు, డ్యూటీ ఎంత టైం ఉంటుంది, వాళ్ళ డ్యూటీలో ఎలాంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి, వాళ్ళ పై ఆఫీసర్స్ నుంచి ఎంత ప్రెషర్ ఉంటుంది, డ్యూటీ టైంలో వాళ్ళు ఎలా ఉంటారనే విషయాలు మొత్తం కూడా నేను ఈ ఫిఫ్టీన్ డేస్లో చాలా తెలుసుకోగలిగాను.
हाँ, उस टाइप में लाइट कलर चाहिए सर। चार हम ऐसे चार। हाँ, कर रहा हूँ सर। और मदन दोनों सात अपग्रेडेशन।
అలాగే army వీళ్ళతో పాటు army క్యాంటీన్లో భోంచేయడం, రెగ్యులర్గా army క్యాంటీన్లో వాళ్ళతో పాటు కూర్చుని లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ చేయడం నిజంగా నా లైఫ్లో స్పెషల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి.
लगाओ सर। ये सचिन वाले में जा रहे हैं, सचिन वाला गाड़ी पे।
सर ये आप आपका आ नहीं रहे, वीडियो पुश हो रहा है।
ఫిఫ్టీన్ డేస్ వాళ్ళతో ఏదో ఒక టూ త్రీ డేస్ గడిచిపోయినట్టు గడిచిపోయాయి.
नहीं सर, आप दिखाई दे रहे, बताओ
అండ్ ఇప్పుడు మేము సచిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి చాలా ఎక్సలెంట్గా చాలా మార్వలెస్గా ఉంది.
ना, उसके ऊपर में लगा के मैच करके देखो ना।
రోడ్ అయితే సింగిల్ రోడే కానీ చాలా బాగుంది. బట్ మనకి ఉత్తరప్రదేశ్ లాంటి ఒక స్టేట్కి వెళ్ళి అక్కడ లోకల్ పీపుల్ అంటే ఒక కామన్గా ఒక ఫ్యామిలీ ఎలా ఉంటుంది, వాళ్ళు లంచ్ ఆర్ డిన్నర్ చేసే విధానం ఎలా ఉంటుంది అనేది లిటరల్లీ వెళ్ళే వరకు కూడా నాకు తెలియదు. అలాగే నాతో పాటు ఉన్న చాలామందికి కూడా తెలియదు. అంటే అందులో చాలామంది లోకల్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు కానీ హర్యానా వాళ్ళు కానీ ఎవరు దగ్గరలో వాళ్ళు ఎవరు లేరు.
डिनर सेट है का एक है,
అందరూ కూడా ఇండియాలో ఉన్న డిఫరెంట్ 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 స్టేట్స్ నుంచి
दोनों डिनर सेट होता है छः छः, तो उसमें छह बंदों का सीट में हो जाएगा और हाँ हाँ सर बताओ सर।
BSF కి సెలెక్ట్ అయ్యి BSF నుంచి మళ్ళీ బాంబు స్క్వాడ్కి సెలెక్ట్ అయిన టీం మెంబర్స్ వాళ్ళంతా కూడా. సో మేము ఇప్పటివరకు ఒక BSF వెహికల్ ఉన్నామని చెప్పాం కదా, మమ్మల్ని తీసుకెళ్ళడానికి సచిన్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వేరే వెహికల్ వేసుకురావడం జరిగింది.
हाँ सर बोलो बोलो, सुना सर।
ఆ కారులో నేను, నా ఫ్రెండ్ ఆలీ అందులోకి మేము ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది.
भाई गरीब से बात मेरी का रास्ते ये
ఇక్కడ నుంచి మళ్ళీ మేము ముగ్గురు ఈ కారులో ట్రావెల్ అవుతాం. మిగతా టీం మెంబర్స్ అందరూ కూడా ఏదైతే మేము వచ్చిన మెయిన్ వెహికల్ ఉందో దాంట్లోనే వచ్చారు.
हम लड़ेंगे जमीन की, हमारी और की जमीन की बात, तो जब तक हम जमीन नहीं लड़ेंगे जब तक हम बाहर निकालने नहीं, हमारे घर वालों की इच्छा है।
ఇక్కడ మనం గమనించినట్టయితే నేను ఈ విలేజ్ దగ్గరలోకి ఎంటర్ అయిన అప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి హౌస్కి కూడా పెద్ద పెద్ద గేట్లు, పెద్ద పెద్ద గేట్లు, ఏది కూడా మన చిన్న చిన్న గేట్స్లా కనిపించిన హౌస్ కానీ ఏదీ లేదు. ప్రతిదానికి కూడా ఏదో కోట గుమ్మానుకున్నంత ఎత్తుగా ఉండే గేట్లు ఉండే.
तो क्या हो गया, चलो कोई टाइम नहीं होता,
అలాగే ఇక్కడ వ్యవసాయ పద్ధతులు కానీ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పాతకాలం నాటి ట్రాక్టర్స్, ఎప్పుడో భూమి పుట్టినప్పటి నుండి ట్రాక్టర్స్ ఇంకా వాళ్ళు వాడుతున్నారు. అండ్ ఎస్పెషల్లీ మీరు చూడొచ్చు ఇప్పుడు వచ్చే ట్రాక్టర్, అది కూడా ట్రాక్టరే. అలాంటి ట్రాక్టర్స్ ఇక్కడ ఇంకా వాళ్ళు వాడుతున్నారని చెప్పాలి. మేము సచిన్ వాళ్ళ ఇంటి దగ్గర దాకా రీచ్ అయిపోయాము. సో మా వెహికల్స్ మేము ఇక్కడ పార్క్ చేసేసి మేము సచిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా ఇది లంచ్ టైంలో తీస్తున్న వీడియో. యాక్చువల్గా ఇప్పటికే మేము వచ్చి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయిపోయింది. రాగానే చాలా సపర్యలు చేశారు, మర్యాదలు what not, చాలా బాగుంది. వాళ్ళ welcome అయితే చాలా బాగుంది. అలాగే ఎవరైనా పెద్దలు కానీ అతిథులు కానీ ఇంటికి వచ్చినప్పుడు అది మేబీ నార్త్ సైడ్ కానీ ఉన్న సాంప్రదాయం కానీ ట్రెడిషన్ కానీ కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో, అంటే వచ్చిన వాళ్ళకంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చి వచ్చిన వాళ్ళ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం అది చాలా కొత్తగా ఉంది. మన తెలుగు స్టేట్స్లో ఎక్కడ కూడా మేబీ ఇలాంటి సాంప్రదాయం ఉండదు. ఇంటికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి నమస్కారం చేయడం, వాళ్ళ కాళ్ళ మీదకి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడం, ఆశీర్వాదం తీసుకోవడం. అలాగే ఇంటికి వచ్చిన అతిథులకి ఎవరైతే ఆ ఇంటి పెద్ద ఉంటారో, ఇప్పుడు సచిన్ వాళ్ళ మదరు ఫాదరు అందరినీ వచ్చి బ్లెస్ చేయడం, అందరూ బాగుండాలి, అంతా బాగుండాలి, లైఫ్లో ఇంకా అందరూ మంచి స్టేజ్కి వెళ్ళాలి అని చెప్పి బ్లెస్ చేయడం కానీ చాలా బాగుంది. అండ్ వీళ్ళొచ్చి వెజిటేరియన్స్, కంప్లీట్గా అన్ని వెజిటేరియన్స్, చాలా రకాలు, ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను రకాలు వెరైటీస్ చేయించారు. ఇక్కడ మాతో పాటు మా team colonel I mean major కూడా ఉన్నారు. అలాగే టీమ్ కెప్టెన్ ఇక్కడ ఉన్నారు. అలాగే అసిస్టెంట్ కెప్టెన్ కూడా ఇందులోనే ఉన్నారు. సో ఆల్మోస్ట్ మేమంతా కలిపి ఇక్కడ ఒక six to six and half hours ఇక్కడే మేము ఉండడం జరిగింది. మార్నింగ్ ఆల్మోస్ట్ మేము టెన్ థర్టీ అలాగే వెళ్తే ఆల్మోస్ట్ అక్కడి నుంచి మళ్ళీ మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అయిపోయింది. సో అప్పటి వరకు మేము అక్కడే వాళ్ళతో పాటే ఉన్నాం. లంచ్ చాలా డిఫరెంట్గా ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో మనం తినే ఆంధ్ర తెలంగాణకి ఎంత ఫుడ్లో తేడా ఉంటుందో, అదే ఆంధ్ర తెలంగాణ మన రాయలసీమ రుచులకి ఎంత తేడా అయితే ఉంటుందో అంతకంటే చాలా డిఫరెంట్గా ఉంది. రోటీ కామన్, వాళ్ళు రైస్ని చాలా తక్కువ తింటారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా రైస్ని తయారు చేసి వాళ్ళు సర్వ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా జరిగింది ఈ యొక్క హోమ్ టూర్, సచిన్ వాళ్ళ హోమ్ హోమ్ టూర్ అయితే. అండ్ నేను ఈ వీడియో బ్లాగ్లో నేను బాగా గమనించింది ఏంటంటే నార్త్ సైడ్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పశువుల్ని, ఆవుల్ని కానీ గేదెలను కానీ వాళ్ళతో పాటు సమానంగా వాళ్ళు ఉండే ఇంట్లో వాటికి కూడా ఒక గదుల్లా ఉంటాయి చూడండి, రూమ్స్లా ఉంటాయి. వాటిని అక్కడే కట్టడం కానీ, వాటిని అక్కడే మేపడం కానీ, వాటి పాలు తీసుకోవడం అక్కడే, వాటికి వాటర్ స్పెషాలిటీ అంతా, డ్రైనేజ్ స్పెషాలిటీ అంతా కూడా చాలా డిఫరెంట్గా చేశారు. అలాగే వీళ్ళు చివరికి పేడను కూడా వదిలిపెట్టకుండా పేడని మనం ఇంతకుముందు కాలంలో ఇంతకుముందు చాలామంది చేసేవారు, ఇప్పుడు చాలామంది తగ్గించేశారు. పేడని పిడకల కింద చేసి వాళ్ళ బిల్డింగ్ పైన స్టోర్ చేసుకోవడం కానీ, వాళ్ళ పశువుల దాణాని, ఇదే యాక్చువల్గా వాళ్ళ ఇల్లు అనమాట, వాళ్ళ దాణాన్ని కూడా అక్కడ గదుల్లో స్టోర్ చేసుకోవడం, వీటిని వీటిని కూడా బయటకు చూ తోలుకెళ్ళరు, అంతా ఇంట్లోనే పెడతారు. ఇక్కడ చూసేది ఇది వచ్చి కటింగ్ మెషిన్ అనమాట. అది ఇంజన్తో వాళ్ళ కటింగ్ మెషిన్ని రన్ చేసి వాటికి దాణా కింద వేస్తారు. చాలా డిఫరెంట్గా ఉంది. మన ఏరియాలో ఇంకా ఇలాంటివి అయితే ఇంకా ఎక్కడ ఉన్నాయని అయితే అనుకోము. చూడండి, ఈ గేట్లు చాలా పెద్దగా ఉన్నాయి, పాతకాలం నాటి హౌస్. బట్ వీళ్ళు ఎంత ఉన్నా కానీ అలాంటి ఓల్డ్ మోడల్ హౌసెస్లో ఉండడానికి ఇష్టపడతారు. వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసే ప్రతి లైక్ నేను మరిన్ని వీడియోస్ని మరింత బాగా చేయడానికి సహకరిస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.